ఇక్కడ నుండి చూస్తే వ్యూ అయితే ఎలా ఉందంటే నేను భూలోకంలో అయితే లేనట్టు అనిపిస్తుంది. మొత్తం నేను దేవలోకంలోనే ఉన్నానేమో అన్నంత ఫీలింగ్లో అయితే నేనున్నా, అంత బాగుంది లొకేషన్ అయితే. మన భారతదేశంలో ఉన్న గొప్ప గొప్ప దేవస్థానాల్లో ఉన్నటువంటి మూల విరాట్లు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ ఇలా ఒక్క చోట చూసి అదృష్టం అయితే మనకు కలుగుతుంది ఫ్రెండ్స్. నిజంగా ఎంత అద్భుతంగా కట్టారంటే మాటలు రావడం లేదు. ఇక్కడ వచ్చిన వారికైతే మరో లోకానికి వెళ్ళొచ్చామా అనే ఫీలింగ్ అయితే ఖచ్చితంగా కలుగుతుంది. మన హిందువులందరికీ వాళ్ళ జీవిత కాలంలో ఒక్కసారైనా ఈ దేవస్థానానికి వెళ్ళి రావాలని చెప్పేసి అనుకుంటాం కదా. సో అలాంటి క్షేత్రాలు ఏవైతే ఉన్నాయో మనం విజిట్ చేద్దాం అనుకున్నాయి, సో దానిలో surendrapuri అనేది మాత్రం ఖచ్చితంగా ఉంటుందని చెప్పేసి అయితే నేను అనుకుంటున్నా. ఇది నా ఫీలింగ్. యమలోకం నరకలోకం పైన మార్కండేయుడు, ఆ పైన దక్షిణామూర్తి శిష్యులతో ఉండడం. ఈ ద్వారం, ఈ ద్వారమే గిట్లున్నది. దా పోదాం దా యమలోకానికి. ఇది యమలోకం. సో ఇక్కడ జీవుణ్ణి ఇట్లా తీసుకొని పోతారు యమలోకంలో. తీసుకెళ్ళి యమధర్మరాజు ముందటైతే నిలబెడతారు. సో అక్కడ చిత్రగుప్తుడు అనేది మన పాపాల చిట్టా మొత్తం చదువుతాడు అనమాట. అక్కడ కూర్చున్నాడు కదా చిత్రగుప్తుడు, చూడండి. యమలోకం, యమలోక ప్రవేశ ద్వారం ఇది. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి శూలంతో యమదూతలు అయితే కడుపులో పొడుస్తున్నట్టున్నది కదా. సో ఇది ఏంటంటే తూకంలో, అంటే మనం ఏదైనా వస్తువు కొంటే తూకంలో చేంజెస్ చేసి మోసం చేసిన వాళ్ళకు విధించే శిక్ష అన్నమాట ఇది. ఇక్కడైతే ఇది మూగజీవాలు ఉంటాయి కదా, ఆవులు కానీ ఎడ్లు కానీ. సో దానికి భార అంటే దాని మోయగలిగే దానికన్నా ఎక్కువ భారాన్ని పెట్టి దాన్ని మనం హింసిస్తాం కదా, దానికి వేసే శిక్ష అన్నమాట ఇది.
సినిమాది అర్థమవుతుంది.
ఈ శిక్ష ఎందుకంటే మనం మేకలను కానీ గొర్రెలను కానీ కోళ్ళను కానీ బలిస్తాం కదా. సో అట్లా బలిచ్చిన ఏదైతే జంతువు ఉందో, సో అది పడిన బాధ ఏదైతే ఉందో అది మనకు కూడా అనుభవించాలని చెప్పేసి మనకి ఇలా కోస్తారనమాట. అక్కడ ఎదురుగా అయితే కనబడుతుంది కదా, ఆవును కూడా సేమ్ యాజ్ ఈజ్గా అలానే నరికినందుకు, మనం గోవధ చేసినందుకు కూడా ఈ శిక్షలు అనమాట ఇవి. పైన బాణం ఎక్కువ పెట్టి అయితే పావురాలను గిట ఇట్లా వేటాడినట్టు అయితే కనబడుతుంది కదా. సో దానికి ఏంటంటే బండరాయికి కట్టేసి కొడా దెబ్బలు కొట్టడం అన్నట్టు దానికి ఆ శిక్ష విధిస్తారనమాట.
ఇక్కడ ముళ్ళున్న చెట్టుకైతే మొత్తం కట్టేసి కొడుతున్నారు కదా, సో అది ఏంటంటే బలాత్కారం చేస్తారు కదా స్త్రీలను, సో అలాంటి వారికి విధించే శిక్ష అనమాట అది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏంటంటే ఇది అన్య స్త్రీలతోటి వ్యభిచారం చేస్తారు కదా, సో అలాంటి వారికి ఏంటంటే ఈ శిక్ష విధిస్తారనమాట నరకంలో. అక్కడైతే ఆడమొగ అని అయితే తేడా అయితే ఏం ఉండదు, అందరికీ శిక్షలు మాత్రం గట్టిగానే ఉంటాయట. సో ఇదైతే చూస్తున్నారు కదా, సో అన ఇదనమాట, ఇలానే ఉంటుందట అక్కడ. ఇదైతే మనకు అర్థం కావట్లేదు అవి ఏ జంతువులు అనేటివి. పైన అయితే పాము లెక్క కనిపిస్తుంది కానీ ఇది దేనికంటే మద్యం, మాంసం, సిగరెట్లు తాగకుండా దావత్లు అయితే వేసుకుంటాం కదా, సో దానికి ఇట్లా విధిస్తారనమాట అక్కడ శిక్షలు. సో ఇది మన కేటగిరీ అనమాట. ఇక్కడ ఇది ఎద్దు గానుగలు ఎక్కువ ఉన్నది, దానిలో ఒక మనిషిని వేసి రుబ్బుతున్నట్టు. సో అది ఎందుకంటే దొంగతనం చేస్తారు కదా, సో అలాంటి వాళ్ళకు వేసే శిక్ష అనమాట ఇది. నరకం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే కైలాసానికి అయితే పోదాం మనం. ఇలా మెట్లెక్కైతే కొంచెం ముందటికి వెళ్తే మనం కైలాసం లోపలికైతే ఎంటర్ కావచ్చు. సో ఇక్కడ ఎంటర్ కాగానే మనకి ఇక్కడ అమ్మవారు కనబడుతుంది కదా, ఇక్కడ గంగా నది ఒడ్డున ఉన్న క్షేత్రంలోట ఇక్కడ రాసింది కదా, అందులో హరిద్వారు, కాశీ, బద్రీనాథ్, కేదార్నాథ్, అమర్నాథ్ మరియు కైలాసం, అలాగే కైలాసం ఎక్కుతున్న రావణాసురుని కూడా మనం చూడొచ్చంట. సో ఈ నీళ్ళల్లో నడుచుకుంటూ అలా అయితే మనం చూసి వద్దాం పదండి. మెల్లారా. ఇందులోకి వచ్చాక మనకు కనిపించేది ఏంటంటే అమర్నాథ్లో ఉన్నటువంటి మంచు శివలింగం, మంచుతో ఏర్పడుతుంది కదా, సో అమర్నాథ్లో ఉన్నటువంటి శివలింగం అనమాట. చూసారా, మొత్తం అంతా వైట్గా మంచుతో ఏర్పడినట్టే, అంటే అట్లా ఫామ్ అయినట్టే మొత్తం అంతా క్రియేట్ చేశారు. పైన బిల్వ పత్రాలు పెట్టినట్టు చూడడానికి. సో శివయ్యకైతే ఒకసారి దండం పెట్టుకోండి. హర హర మహాదేవ శంభో శంకర. ఇక్కడ చూస్తున్నారు కదా రావణాసురుని విగ్రహం. సో ఆయన కైలాస పర్వతానికి అయితే వచ్చాడన్నట్టు చూపెడుతున్నారు. సో ఇక్కడ ఇదంతా మొత్తం అంతా కైలాసం అన్నమాట. చూసారు కదా, మునులు, ఋషులు అలాగే ప్ర ప్రమదగణాలు ఏవైతే ఉన్నాయో వాటితోటి కైలాసంలో శివుడు.
సో ఇదనమాట కైలాసం. మనం నిజంగా అయితే కైలాసానికి వెళ్ళి చూస్తామో లేదో తెలియదు కానీ సో ఇక్కడ మాత్రం కైలాసం ఎలా ఉంటుందో యాజ్ it ఈస్గా అంటే అలానే సెటప్ చేశారనమాట. సో చూడ్డానికి అయితే చాలా బాగుంది. సో ఇందులోకి వెళ్ళి అయితే వెళ్దాం. సో ఇందులోకి వెళ్ళి వెళ్తే మళ్ళీ ఇంకేం కనపడుతుందో చూద్దాం. ఇదంతా శివుని ఊరేగింపంట. శివుణ్ణి ఊరేగింపుగా తీసుకొని వస్తున్న సందర్భం, అంటే పార్వతీదేవి వివాహంకి ముందు ఊరేగింపుగా తీసుకొని వస్తారు కదా పెళ్లి కొడుకును, సో అలా తీసుకొని వస్తున్నారు అనమాట. ఇక్కడ ఇటు పక్కనే శివపార్వతుల కళ్యాణం ఏదైతే ఉందో సో అది ఎలా జరుగుతుంది అనేది ఇక్కడ చూపెట్టారు. చూస్తున్నారు కదా, అక్కడ రాసి ఉంది కదా పార్వతీదేవి కళ్యాణం అని. ఇక్కడ చూడండి కింద రాస్తుంది కదా శివుని నృత్యం అని చెప్పేసి. సో బ్రహ్మాది దేవతలు అందరూ శివునితో కలిసి నాట్యం నృత్యం చేసే సందర్భం అన్నమాట ఇది. పార్వతీదేవి ముందర అందరం కలిసి నృత్యం చేస్తున్నారు. ద్వాదశ జ్యోతిర్లింగాలు ఇవి. సో ఇక్కడ ఉన్నాయన్నీ ద్వాదశ జ్యోతిర్లింగాలు. ఇది ఫోన్ సీతారామచంద్ర స్వామి భద్రాచలము, పూరి జగన్నాథ స్వామి. అవును, పూరి లింగాకారం ఉంటుంది. ఎవరు? అమరేశ్వరుడు, అమరావతి, గుంటూరులో. ఇవన్నీ Temples. అల్లావుద్దీన్ అద్భుత దీపం. నాలుక, ఇదంతా నాలుక లోపలికి పోతున్నాం. ఈ నోట్లంతా ఎట్లా ఉన్నది. ఇక్కడైతే నవనారసింహుల ప్రతిరూపాలు అయితే ఇక్కడ కనబడుతున్నాయి కదా. సో ఇవన్నీ నరసింహస్వామి అవతారాలు అన్నమాట. నవనారసింహులు అంటారు కదా, సో అదనమాట. గగనాల జ్వాల నక్ష జ్వాల నరసింహస్వామి.
ఇక్కడ చూడండి, ఫస్ట్ అయితే నేను కైలాసం అనుకున్నా, కాదది. భగీరథుడు గంగాదేవిని భూమి మీదకి రప్పించడానికి ఘోర తపస్సు చేస్తాడు కదా. సో అట్లా వచ్చినప్పుడు గంగాదేవి ఆ వేగాన్ని ఆపడానికి శివుడు అయితే తన జటాజుటాలతో బంధిస్తాడు కదా. సో అదనమాట ఇక్కడ ఇది.
అఘాసురుడు పాము.
అఘాసురుడు అనే పామును శ్రీకృష్ణుడు ఎట్లా సంహరించిండు అనేది లోపల మనకు విగ్రహాల రూపంలో చూపెడతారనమాట.
వెళ్తుర్రు.
సో అందుకని చెప్పేసి ఈ పాము నోట్లోకి వెళ్ళైతే మనం లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది.
అఘాసురుని మీద కొన్ని మెట్లు ఉన్నాయి. Okay okay.
పాము పొట్ట లోపల నుంచి అయితే మనము వచ్చాక చూడండి, ఈ లోపలంతా ఇగో ఇలా విగ్రహాలు అయితే కనబడుతున్నాయి కదా. సో అదే అన్నమాట. ఇక్కడ ఒక్కరు కాదు, చాలామంది రాక్షసులను సంహరించినట్టు అయితే కనబడుతుంది కదా. సో ఇక్కడ ఏంటంటే ఒక్కసారి ఆవు దూడ రూపంలో, ఆవు రూపంలో కానీ, లేదంటే చక్రం రూపంలో కానీ ఇట్లా శ్రీకృష్ణ వాళ్ళని చంపడానికి వచ్చిన రాక్షసులందరినీ శ్రీకృష్ణుడు సంహరించాడనమాట. ఇవన్నీ ఒక దగ్గరనే చూపెడుతుండ్రు. ఇక్కడ గౌతమ బుద్ధుని జీవిత చరిత్ర అయితే మనకి ఇక్కడ బొమ్మల రూపంలో అయితే చూపెడుతుండ్రు. సో గౌతమ బుద్ధుని పుట్టుక నుంచి తను ఏదైతే సన్యాసాశ్రమం ఏదైతే ఉందో ఆ దాని వరకు ఇక్కడ ఏంటంటే ఇవన్నీ చూపెడుతున్నారు అనమాట. గౌతమ బుద్ధుని వివాహం, వివాహం తర్వాత తను రాజ్యప రాజ్యం నుంచి బయటకు రావడం, బయటకు వచ్చిన తర్వాత కొన్ని సంఘటనలు ఆయన చూసి చలించిపోయి వృద్ధాప్యం నుండి ఎవరు తప్పించుకోలేరు, సో కాబట్టి దాన్ని జయించాలనే ఉద్దేశంతో ఒకానొక టైంలో రాజ్యం నుంచి తప్పించేసుకొని రాజ్యం బయటకు వెళ్ళిపోతాడనమాట.
బుద్ధుని వివాహం.
సో అలా వెళ్ళిపోయిన గౌతమ బుద్ధుడు ఇప్పుడు చూస్తున్నారు కదా, సో అలా ధ్యానం ధ్యానంలోనే వండుకుంటూ ఉండిపోతాడు. అలా ధ్యానంలోనే ఉన్న గౌతమ బుద్ధునికైతే బోధి చెట్టు, బోధి వృక్షం ఏదైతే ఉందో దాని కింద అయితే జ్ఞానోదయం అవుతుందని చెప్పేసి మనకు రాశారు కదా చరిత్రలో. సో అదన్నమాట ఇది. ఇక్కడ సన్యాసాశ్రమంను స్వీకరించిన గౌతమ బుద్ధుడు తన భార్య అయినటువంటి యశోధరకు కూడా సన్యాసంను ఇస్తాడనమాట. అలాగే తన కొడుకైనటువంటి రాహులుడు కూడా సన్యాసం అయితే ప్రసాదిస్తాడనమాట. బాబోయ్, ఎదురుగా అయితే చూడండి ఎంత పెద్దగా ఉందో అమ్మవారి విగ్రహం. చూడండి, చాలా అంటే చాలా పెద్దగా ఉంది. సో ఇక్కడ అంతకుముందు ఇక్కడ పక్కకు ఏదైతే ఉందో ఇక్కడ ఇందులో కూడా మనం వెళ్ళాలి.
ఈ నోట్లోకి వెళ్ళు.
సో ఇక్కడ ఏంటంటే కృష్ణుడట కొంగ రూపంలో ఉన్న రాక్షసుని అయితే చీల్చిండట.
శ్రీకృష్ణుడు కొంగ రూపంలో ఉన్న రాక్షసుని చీల్చుట, లోపల అమ్మవారి
అలాగే లోపల అమ్మవారి భిన్న స్వరా స్వరూపాలు అయితే ఉన్నాయట. అవి అయితే చూసొద్దాం లోపలికి వెళ్ళి మనం.
ఇక్కడ అమ్మవారి స్వరూపాలు అయితే అంటే అమ్మవారి రూపాలు అయితే చూడ్డానికైతే ఒక్కొక్కటి చూస్తేనే చాలా భయంగా అంటే ఉన్నాయి. చూడండి అమ్మవారి ఉగ్ర రూపాలు ఎట్లయితే ఉన్నాయో చాలా ఉగ్రంగా అంటే ఉగ్రంగా కనిపిస్తున్నాయి అన్నమాట. రాక్షసుల్ని సంహరించేటప్పుడు అమ్మవారు ఎలాగైనా ఉగ్రంగానే ఉంటారు. కానీ నార్మల్గా ఉన్నప్పుడైతే అమ్మవారి సాత్విక దర్శనం ఉంటుంది కదా. చూడండి ఎంత అద్భుతంగా ఉంటుందంటే అది మాటల్లో మనం వర్ణించలేం. బయటకు వచ్చాకైతే చూడండి ఎదురుగా అమ్మవారు చూశారు కదా, ఎంత పెద్ద విగ్రహం ఉందో, కనకదుర్గ అమ్మవారిది అనుకుంటున్నా. సో చాలా అంటే చాలా పెద్దగా ఉంది. చూసారు కదా కింద మనుషులు ఎంత ఉన్నారో. ఇవన్నీ గుళ్ళు అనమాట. ఇవన్నీ మొత్తం అంతా చూడండి, మనం ఏదో కాలనీ కదా కట్టుకున్నట్టు మొత్తం అంతా Temples అన్నీ ఇక్కడ ఉన్నాయి. వాళ్ళు కూడా ఏదో కాలనీలో నివసిస్తున్నట్టున్నాయి అనమాట ఇక్కడ అంతా. ఇక్కడైతే మొత్తం అంతా ఒక్క రోజులో అయితే చూడలేమని చెప్పేసి మరి నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే ఇంకా అంటే ఇంకా ఉన్నాయి, మధ్యాహ్నం అయింది ఇంకా ఉన్నాయట.
మహాలక్ష్మి అమ్మవారు.
అసలు ఒడవట అసలు అయిపోవట్లేదు అనమాట. సో ఇక్కడైతే బోర్డు ఉంది కదా, రెండో అంతస్తులో మాత్రం అక్కడ ఫుడ్ అయితే ఉందట, అక్కడికైతే వెళ్దాము.
ఆవు పొదుగు నుండి పాలు వస్తాయట. తాత.
ఆహా, ఇక్కడ చూడండి రాజుల దర్బార్లో కూర్చుంటారు కదా మిగతా వాళ్ళందరూ. సో అక్కడ చూడండి అవన్నీ అలా సెట్ చేశారనమాట. కుర్చీలు లేవు అనమాట. ఇక్కడ చిన్న క్యాంటీన్ ఉంది, ఆ క్యాంటీన్లో ఇవన్నీ అరేంజ్ చేశారు. ఇక్కడ ఈ క్యాంటీన్లో టీ కాఫీలు తాగడానికి లేదా చిన్న చిన్న స్నాక్స్ తినడానికి వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళందరూ ఇక్కడ కూర్చున్నారనమాట. చూడండి అదంతా ఎలా ఉందో. ఏదో వాళ్ళ రాజ్యానికి వచ్చినప్పుడు ఆతిథ్యం ఇస్తారు కదా, సో అక్కడ అట్లా కూర్చుండబెట్టి ఇస్తున్నారు అన్నట్టు ఆ ఫీలింగ్లో ఉందన్నమాట. ఆ చెట్టు కింద కూడా చూడండి సింహాసనాలు అయితే ఎట్లా పెట్టారో. సో అందులో కూర్చొని మనం టీ కాఫీలు తాగొచ్చు అనమాట. ఏమన్నా క్రియేటివ్గా ఆలోచించి మొత్తం అంతా సెట్ చేశారు చూసారా. మొత్తం ఈ చెట్టుకైతే మొత్తం అట్లా పెట్టారనమాట. ఇక్కడ రాక్షసుని తల నుంచి పిల్లలు ఇక్కడ ఉంటారు కదా క్యాంటీన్కి వచ్చిన వాళ్ళందరూ, అందులో నుంచి జారుడు బల అన్నమాట. ఇది లోపలికి ఎక్కేసి జారుతూ ఉంటారు పిల్లలు. ఇక్కడ చూడండి మనకు కాఫీ ఎలా ఇస్తున్నారు. అక్కడ అప్పటి నుంచి ఆవు సౌండ్ అరుపు సౌండ్ వినబడుతుంది కదా, సో అది ఇదన్నమాట. సో ఆవు పొదుగు నుంచి పాలు వచ్చి అందులో నుంచి కాఫీ ఇచ్చినట్టు మనకు సెట్ చేశారనమాట. చాలా క్రియేటివ్గా అయితే ఉంది కదా ఇది, ఎక్కడ చూడలేదు నేను ఇప్పటిదాకా. సో ఇలా ఇవ్వడం అయితే చాలా బాగుంటుంది, ఎందుకంటే చూసేటోళ్ళు కూడా కొంచెం అంత డిఫరెంట్గా ఉంటుంది అనమాట, ఎంజాయ్ చేస్తారు ఇదైతే.
ఇప్పుడు మెట్లెక్కి అయితే కొంచెం పైకి అయితే వచ్చాము. ఇదంతా మనం ఫస్ట్లో చూసినాము. సో చూస్తున్నారు కదా, ఇదంతా ఇప్పుడు మనం చూడాల్సింది. ఏం అద్భుతంగా క్రియేట్ చేశారు స్వామి, అసలు ఏం అర్థం కావట్లేదు. సో అంత బాగుంది. పైనుండి చూస్తా అంటే నెక్స్ట్ లెవెల్లో ఉందన్నమాట ఇదంతా. ఈ లొకేషన్ అంతా వేరే ఉంది. అసలు మనం అసలు Yadagiri గుట్టలో, అసలు ఈ సురేంద్రపూర్లో కాదు, అసలు మనం నిజంగా స్వర్గంలో ఉన్నట్టే ఉంది. ఇక్కడ ఏనుగు నోట్లో నుంచి లోపలికి వచ్చాక ఇక్కడ చూడండి, ఇక్కడ అష్టలక్ష్ములు అమ్మవార్లు ఉంటారు కదా, సో అమ్మవారి విగ్రహాలు అనమాట. వాళ్ళ రూపాలు ఏ ఏ రూపంలో ఉంటారు అనేది మొత్తం అంతా ఇక్కడ చూపెడుతున్నారు.
Audio Jungle.